M NEWS కి స్వాగతం. NDA కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు అర్హులైన ప్రతి కుటుంబానికి ఇళ్ల స్థలాలు కేటాయించి గృహ నిర్మాణానికి ఐదు లక్షల ఆర్థిక సహకారం అందించాలని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం నేతలు కపిలేశ్వరపురం గ్రామంలో నిర్వహించిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార కార్యక్రమంలో మహిళలతో కలిసి ఎంపీడీఓ రత్నకుమారి, ఎంఆర్ఓ చిన్నారావుకు వినతి పత్రం అందజేశారు.
ఉన్నాయండి.
నేను అది దానికోసం అడిగాను.
ఈ అయితే ఒరిజినల్గా ఎవరికి లేనివండి.
ఆల్రెడీ ఆల్రెడీ ఇస్తే కనుక రాదమ్మా.
అవునండి.
ఒకవేళ రాని వా- రాని వాళ్ళు ఎవరైనా పెట్టుకుంటే కనుక ఈ కొత్త స్కీమ్ లో ఇంప్లిమెంట్ చేస్తారు.
ఆ, అంటే ఇక్కడ ఎవరికి ఇల్లు స్థలాలు లేవు మేడం.
ఆ, ఓకే అండి, ఓకే.
అదే
మెయిన్ పాయింట్ అదే, అసలు ఎవరికి లేదు, ఎవరికి రాలేదు కూడా. వన్ అండ్ హాఫ్ కూడా స్థలం రాలేదు ఎవరికి.
ఓకే,
చిన్న మార్క్స్ చెప్పి వాళ్ళు ఇస్తారు, చేస్తారని లేదు. వాళ్ళు తీసుకువస్తారు.
మీరు ఒకసారి మీరు
అలాగే.
ఏమమ్మా?
మీరు వాయిస్ చెప్పండి.
ఏదమ్మా, నేను ఇప్పుడు అదే చెప్తున్నాను కదమ్మా, ఇప్పుడు అదే చెప్తున్నాను కదా, ఎవరికి సాధ్యంగా ఉంటే కనుక ఖచ్చితంగా వస్తుంది.
మీరు అదే ఒక విషయం.
వెంకటేశ్వర వెరిఫికేషన్
నాకు స్థలం అంటే చూపించారు కానీ అమ్మగారు, ఏమీ రాలేదు నాకు.
ఆ.
స్థలం అంటే చూపించాను కానీ ఏం కానీ రాలేదండి, అస్సలు రాలేదు.
అవ్వలేదా?
స్థలం చూపించారు, ఎక్కడేనండి,
ఎవరు?
కపిలేశ్వరం కపిలేశ్వరం.
కమలేశ్వరమేనండి.
విలేజా?
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.